ఒకడు ఉండంగా ఇంకోటితో పోయింది అది ఇది అని మాట్లాడతారు. అంటే తను లవ్ చేసింది ఇంతేనా? కానీ ఇప్పుడు నేను క్లారిటీ ఇవ్వకపోతే నా ఫ్యామిలీ నాకు దూరం అవుతారు ఖచ్చితంగా. టీంలోకి వచ్చినాక నేను శ్రీ అన్న నమ్మినంత నేను ఎవరిని నమ్మలేదు.
అన్నా అని అంటూ నువ్వు పిలిచే ఆ పిలుపు.
నాకేం అర్థం కావట్లే.
ఏయ్
ఎటు పోయి సోషల్ మీడియాలో పెడితే ఎట్లుంటుంది అన్న అసలు? వచ్చి నువ్వు ఇట్లాంటి దాన్ని అట్లాంటి దాన్ని మరి వస్తావా నాతో అని అంటుర్రు.
ఎవరు చేసిర్రు?
నేను ఇట్లా చేస్తున్నందుకు నేను పిరికిదాన్ని కాదు, ఫేస్ చేసేంత ధైర్యవంతురాల్ని కూడా కాదు. మా మమ్మీ వాళ్ళు మస్తు మిస్ అవుతున్నా నేను.
ఈ బాధను ఓదార్చ నువ్వుంటే బాగుండురా.
సో గైజ్, అందరూ Sonu last video చూసే ఉంటారు, దానికోసం clarity video clarity video clarity video అని అడుగుతున్నారు. కానీ నేను అసలు ఈ మ్యాటర్లో నేను ఇన్వాల్వ్ అవ్వాలని నేను అనుకోలేదు. ఎందుకు అంటే అది నేను కాదు, ప్రూవ్ చేసుకునేంత ఓపిక లేదు. కానీ నాకు ఒక దగ్గర బాధ అనిపిస్తుంది ఏంటిదంటే, ఈ 7 years రిలేషన్లో కనీసం నా మీద 1% కూడా నమ్మకం లేదా అని ఒక ఫస్ట్ అదొక పాయింట్. ఇంకొకటి, కనీసం ఆడపిల్ల అని కూడా చూడకుండా ఇట్లా సోషల్ మీడియాలల్లో ఇట్లా ఫోటోలు ఇట్లా పెట్టడము అదంతా నాకు అసలు కరెక్ట్ అనిపించలేదు. కనీసం మా ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించలే. మా ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు ఊర్లలో ఉంటారు కాబట్టి మనుషులు వేరే వాళ్ళు చెప్పింది ఖచ్చితంగా నమ్ముతారు. మనం ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుందాం అనుకున్నా ఒకవేళ మన ఫ్యామిలీ వాళ్ళు నమ్మినా సరే బయట వాళ్ళు చీ నీ బిడ్డ ఇట్లా చేసింది, నీ బిడ్డ ఇంకొంతని ఒకడు ఉండంగా ఇంకోటితో పోయింది అది ఇది అని మాట్లాడతారు. కానీ అయినా నేను ప్రూవ్ చేసుకోవాలని నేను అనుకోవట్లే ఈ మ్యాటర్లో. ఎందుకంటే నా మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఇప్పుడు ఏమైపోయింది అంటే ఇక్కడ Sonu నమ్మట్లేదు, మా మమ్మీ వాళ్ళు నమ్మట్లేరు, వాడి వల్ల Sonu వాళ్ళ పేరెంట్స్ నమ్మట్లేరు. ఇప్పుడు టీంలో ఉన్న వాళ్ళు నన్ను నమ్ముతున్నారా లేదా అని కూడా నాకేం అర్థం కావట్లేదు. అసలు అది నేనా కాదా అని ఎందుకు తెలుసుకోకుండా వాడు అట్లా సోషల్ మీడియాలో పెట్టడం నాకెందుకో కరెక్ట్ అని అనిపించలేదు. అండ్ నేను ఇప్పుడు ఏడవడానికి రీజన్ కూడా జస్ట్ ఎందుకు అంటే తను లవ్ చేసింది ఇంతేనా, అసలు నేనని తెలుసుకోకుండా అట్లెట్లా నా మీద నిందేస్తాడు అని ఒక బాధ. ప్లస్ ఆ పర్సన్ ఎవరో నాకు తెలియదు, లేకపోతే సోనువే ఓన్గా క్రియేట్ చేస్తుండా తెలియదు, ఆ ఫొటోస్ మార్ఫింగ్ చేసిర్రా తెలియదు, లేకపోతే ఏఐ జనరేటెడ్ ఫోటోనా తెలియదు, ఏది కన్ఫామ్గా తెలియకుండా Sonu అట్లా ఎట్లా సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండో తెలియదు. అది ఇంకా దానికి ఏడవడాలు అవన్నీ నాకు ఏం అర్థం కావట్లే. అందరూ clarity video, clarity video, clarity video అని అడుగుతుర్రు. క్లారిటీగా చెప్తున్నా, అదైతే నేను కాదు. ఎందుకంటే అంత సోనును వదిలేసి ఇంకో పర్సన్ దగ్గరికి పోయి దిగజారే అంత క్యారెక్టర్ అయితే నాది అస్సలే కాదు. ఒక పర్సన్ని నమ్మున్నా, ఒక పర్సన్ కోసమే ఫైట్ చేస్తున్నా, ఆ పర్సన్ కోసం సావనికన్నా రెడీగా ఉన్నా కానీ ఆ పర్సన్ని మోసం చేయడానికి అయితే నేను రెడీగా లేను. వాడికి ఎందుకు నా ప్రేమ అర్థం కావట్లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతిసారి ప్రతిసారి ఇదే రిపీట్, ఇదే రిపీట్, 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 రిపీట్. అందుకే నేను ఈసారి అసలు ఏడవడాలు ఇవన్నీ నేను వదిలేసిన. నేను ఇప్పుడు ఏడవడానికి రీజన్ జస్ట్ నా ఫ్యామిలీ మాత్రమే. వాడు కనీసం నా ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా పెట్టడం నాకు అసలు నచ్చలేదు. దానివల్ల నా ఫ్యామిలీ ఏమన్నా ఎఫెక్ట్ అయితే అప్పుడు పరిస్థితి ఏంది, అదెందుకు ఆలోచించట్లేకపోతుండు. అండ్ నా ఫ్యామిలీయే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ కూడా క్వశ్చన్ చేస్తారు కదా, అరే నువ్వు ఇన్ని రోజులు కోడలు అనుకున్నావు, నీ కోడలు ఇట్లాంటిదంట కదా అట్లాంటిదంట అని Sonu వాళ్ళ మమ్మీతో ఎవరైనా అంటే అసలు వాళ్ళ మమ్మీ తల ఎట్లా ఎత్తుకుంటుందని వాడు ఎందుకు ఆలోచించలేకపోయిండు, లేకపోతే మా మమ్మీ గురించి ఎందుకు ఆలోచించలేదు, వాడి స్వార్థం కోసము ఏంటిది వాడు తప్పించుకోవడానికా దేనికో నాకు అర్థం కాలేదు. వాడు ఎందుకు ఇట్లా చేస్తుండో కూడా నాకు అర్థం కావట్లేదు. అసలు ఏందో ఏమో, ఈ నా లైఫ్ని ఏం చేద్దాం అనుకుంటుండో, అసలు నేను ఏం తప్పు చేయకపోయినా సరే నా లైఫ్ని ఏం చేద్దాం అనుకుంటుండో నాకైతే అర్థం కావట్లేదు. కానీ నేనైతే ఈ వీడియోతోని నాకు తెలిసి ఇదే నా లాస్ట్ వీడియో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక పైన నేను వీడియోలు చేయాలి అని నేను అనుకోవట్లేదు. దానికి కూడా రీజన్ చెప్తా. భయపడి Jinnu ఇట్లా భయపడ్డది అని కాదు. ఇట్లాంటి సిచ్యువేషన్ ఏ అమ్మాయి కూడా ఫేస్ చెయ్యలేదు. ఎంత తప్పు చెయ్యకపోయినా సరే కొంతమంది 100%లో ఒక 20% మెంబర్స్ ఉంటారు, గుచ్చి గుచ్చి నువ్వు నిజంగానే ఆ తప్పు చేసినావు, నువ్వు అట్లాంటి దానివే, నువ్వు అట్లాంటి దానివే అని గుచ్చి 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 చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఆ 20% వాళ్ళను కూడా నేను ఫేస్ చెయ్యలేను. ఎందుకంటే నన్ను 7 years love చేసిన పర్సనే Jinnu క్యారెక్టర్ ఇట్లాంటిది అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు నమ్ముతారు. వాడు ఎందుకు అట్లా చెప్పిండో కూడా నాకు తెలియదు. కానీ నేనైతే అట్లాంటి తప్పు చెయ్యను, చెయ్యాలి అని కూడా నేను అనుకోవట్లేదు.
అండ్ నాకేం అర్థం కావట్లే, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లే. దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని కూడా నేను అనుకోవట్లేదు. కానీ ఈ వీడియోస్ మా మమ్మీ కూడా చూస్తుంది కాబట్టి మా మమ్మీకి కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి అని అనుకుంటున్నా. మా మమ్మీని కూడా నేను ఫేస్ చేయలేకపోతున్నా. వాడు ఆ వీడియో రిలీజ్ చేసినప్పటి నుండి మా మమ్మీ వాళ్ళు కాల్స్ చేసి నేను చచ్చిపోతాను, నువ్వు ఇట్లాంటి దానివా, నువ్వు ఇట్లా ఇట్లా చేసినావు, అట్లా చేసినావు, వాడు ఎందుకు అట్లా చెప్పిండు, ఇట్లా చెప్పిండు, నా పరువు మొత్తం పోతుంది ఇక్కడ, అది ఇది అని కాల్స్ చేసి ఫుల్ వాళ్ళు ఏడవడాలు. వీడి వల్ల అసలు నాకు అసలు ప్రశాంతత లేదు. అందుకే అసలు ఈ 2 డేస్ నుండి వీడియోస్ అప్లోడ్ చేద్దామన్నా కానీ వీడియోస్ కూడా అసలు నేనేం చేయనప్పుడు నేను ఎందుకు క్లారిటీ ఇవ్వాలి అని ఒక థాట్ వచ్చింది. కానీ ఇప్పుడు నేను క్లారిటీ ఇవ్వకపోతే నా ఫ్యామిలీ నాకు దూరం అవుతారు ఖచ్చితంగా. అందుకే నేను క్లారిటీ ఇద్దాము అని అనుకుంటున్నా. అండ్ ఇదే నా లాస్ట్ వీడియో అయిపోతుందేమో అని అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఏం చేయాలి అనుకుంటున్నానో, ఏం చేద్దాం అనుకుంటున్నానో నాకే అర్థం కావట్లేదు. కానీ నాకు మా టీం వాళ్ళందరితో ఒకసారి మాట్లాడాలని అనిపిస్తుంది. ఎందుకంటే మేబీ నేను వాళ్ళని చూడడం ఇదే లాస్ట్ డే ఏమో అని అనుకుంటున్నా. బాధేస్తుంది, ఇంకా మనం ఏం చేయలేము. ఎందుకంటే నేను ప్రూవ్ చేసుకోవాలని నేను అనుకోవట్లేదు కాబట్టి, కాజ్ నేను తప్పు చెయ్యలేదు. చూద్దాం మన టీం వాళ్ళు కూడా ఏమంటారు, ఎట్లా రియాక్ట్ అవుతారు ఏందో ఒకసారి వాళ్ళ దగ్గరికి కూడా పోదాం గైస్. సో గైస్, శ్రీ అన్న దగ్గరికి అయితే పోదాము. ఎందుకంటే చెప్పాను కదా ఆ టీం వాళ్ళతో మాట్లాడాలి అని అనిపిస్తుంది అని. మేబీ ఇదే నా లాస్ట్ వీడియో కూడా అవ్వచ్చు. అందుకనే ఒకసారి శ్రీ అన్నతో మాట్లాడదాం. నాకు శ్రీ అన్నతో మాట్లాడితే ఎందుకో ఏడుపు వస్తుంది, కానీ ఏమో నిజంగానే అన్నతో ఏడుస్తానేమో అని. ఎందుకంటే నాకు శ్రీ అన్నకి చాలా మంచి బాండింగ్ ఉంది. అండ్ ఆల్సో ఈ టీంలోకి వచ్చినాక నేను శ్రీ అన్న నమ్మినంత నేను ఎవరిని నమ్మలేదు.
అన్నా అని అంటూ నువ్వు పిలిచే ఆ పిలుపు.
శ్రీ అన్న దగ్గరకు పోదాం. ఏం చేస్తున్నావు అన్న?
టైపింగ్ నేర్చుకుంటున్నా.
ఫ్రీ ఉన్నావా? నీతో మాట్లాడవచ్చు.
ఏమైంది?
ఏం కాలే అన్న, నీతో మాట్లాడాలనిపించింది.
ఎందుకు ఏడుస్తున్నావే?
ఏం లేదన్న,
చూస్తే వీడు అది ఫేకే, నాకు అర్థమైంది. ఫోటోలు చూస్తున్నా నేను ఆల్రెడీ. ఎందుకు ఏడుస్తున్నావు? ఫేక్ ఫోటో పెట్టి వాడు చేస్తే తమాషాలు.
అట్లా ఎట్లా చేయాలనిపించింది అన్న
ఆడ ఫాల్తుగాడు తెలుసుగా వాని గురించి నీకు కనిపిస్తలేడా నిన్న నుంచి మరి?
తెలీదు. మా మమ్మీ వాళ్ళు చచ్చిపోతా చచ్చిపోతా అంటున్నారు, నాకేం అర్థం కావట్లే.
ఏయ్ నో,
నేను తప్పు చేసినా అంటే నమ్ముతున్నారు అన్న అసలు.
అలా తెలుస్తుంది కదా ఫేక్ అని, అది మా ఫోటో అని తెలిసిపోతుంది కదనే. పోనీ పెట్ట, ఏడవకు. వాడు ఫాల్తుగా చేసిందని చెప్పి నువ్వెందుకు అట్లా చేస్తావు? మేము మాట్లాడతాం మీ ఇంట్లో వాళ్ళతోనే,
మా ఇంట్లో వాళ్ళు నమ్ముతలేరు అన్న, నేనే అనుకుంటున్నాను.
మేమున్నాం కదా చెప్పనీకే. అది చూసిన అర్థమైపోతుంది. వాళ్ళు నేనే ఒక వీడియో పెట్టి చెప్దాం అనుకున్నా ఇలా ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పి. ఆ ఎడిటింగ్ చేసింది కూడా వంశీ గారు అంటే ఎవరు ఎడిటింగ్ చేసిన మళ్ళీ తెలియదు ఆ వీడియో కూడా. ఎందుకు అట్లా ఎడిటింగ్ చేస్తున్నా అంటే నీకు తెలియని అన్నాడు వాడు.
కాదన్న, వాడు ఏమని ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నా, తప్పంతా వాడే చేస్తున్నాడు, అన్నీ వాడే చేస్తున్నాడు. వాళ్ళ నేనే ఉన్న లవ్ చేసినాను ఎట్లా అంటున్నాను అసలు వాడు.
ఏ రోజు ఉన్నది నేను ఏడోకి ఏడుస్తారా?
నిజమన్నా
తప్పు వాడేసి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావే?
తట్టుకోలేకపోతున్నాను నేను. వాడు లవ్ చేసింది ఇంతేరా అసలు, కొంచెం కూడా నమ్మకుండా.
నా మాట ఫస్ట్, నా మాట. ఎందుకు ఏడుస్తున్నావు? వాడుగా తప్పు చేసింది, ఆ తప్పు చేసింది నీకు తెలుసు కదా, అది మార్ఫోటో అని చెప్పి అర్థమవుతుంది కదా, మరి ఇంకేంది?
నా బాధ అది కాదన్నా, ఈ 7 years రిలేషన్లో వాడు నన్ను నమ్మింది ఇంతేనా? ఒక ఆడపిల్ల లైఫ్ని తీసుకుపోయినా అది నిజమా అబద్ధమా అని తెలియకుండా డైరెక్ట్ పోయి సోషల్ మీడియాలో పెడితే ఎట్లుంటుంది అన్న అసలు.
ఆమె కేసు పెడతామంటే కూడా మనోడు అని చెప్పి పెట్టకుండా ఆగిపోతున్నా. చెప్పు పెడదామా కేసు మరి, అప్పుడు మొత్తంకి దక్కకుండా పోతాడు. అట్లా ఓకేనా ఇప్పుడు నీకు? మరి అలాంటి వద్దే వద్దు. వన్ లాస్ట్ టైం చూస్తే అప్పుడు రోడ్ల మీద కొట్టినా నీకోసమే ఆవిడ చిల్లర లెక్కలు వేస్తున్నానే.
మారుతాడనే కదన్నా, ఇంకా ఉంది వాడి లైఫ్లో. మారుతాడు మారుతాడు మారుతాడు.
కానీ నువ్వు ఏడవకు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు?
నాతో నవ్వట్లే అన్న, ఏందన్నా ఇది?
ఏ పిచ్చితనం, వాడు తప్పు చేస్తే నువ్వు ఎందుకు ఏడాల్సిన అవసరం ఏంది?
ఎంతమంది
అది క్లియర్ తెలుస్తుంది కదా అది మా ఫోటోలు అని చెప్పేసి.
అది మారిపోవటం తెలిసినాక కూడా ఎంతమంది మెసేజ్లు చేస్తారు తెలుసా, నువ్వు ఇట్లాంటి దాన్ని అట్లాంటి దానిలో మరి వస్తావా నాతో అని అంటారు
ఎవరు చేసిర్రు? ఎవడా ఫాల్తు గాడు చూపి నాకు.
ఇన్స్టాగ్రామ్లలో తెలుసా. ఆడి వల్ల నాకు అసలు ఇజ్జత లేకుండా పోయిందర్రా.
ఓకే ఓకే, మనం చెప్దాంలే వీడియోలో, ఇంకో వీడియో చేసి పెడదాం. అలాంటి వాడు నాకు ఎప్పుడు అలా ఒక మెసేజ్ వచ్చిన అట్లా మెసేజ్ మనం ఐడి ఫార్వర్డ్ చేయని చూసుకుంటాం మొత్తం. వాడు కూడా అన్నాడు అని చెప్పి ఫాల్తు గాలకి నువ్వు ఎందుకు అట్లా ఏడుస్తావు, అసలు ఎందుకు ఆడుతున్నావు అని చూడక అసలు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ అవన్నీ.
అసలు 2 days నుండి నేను అసలు యాక్టివ్లో కూడా లేనన్నా. అది అయినప్పటి నుండి మెసేజ్లు ఎట్లా ఎంత గలీజ్గా వస్తున్నాయి తెలుసా అసలు.
నాకు అర్థమైంది సిచ్యువేషన్. నువ్వు చెప్పు, మా కేసు పెడదాం మన మీద.
చెప్పు. ఇంతకుముందు ఒకసారి పోయిన పిఎస్కి ఆంధ్రలో, అప్పుడు మణికొండలో, అవునా? మరి అయినా మారలేడు. మళ్ళీ చెప్పు, మళ్ళీ కేసు పెడదాం చెప్పు. ఆల్రెడీ నేను లాస్ట్ టైమే లాస్ట్ ఛాన్స్ ఇచ్చేసిన, ఇంకో ఛాన్స్ ఎందుకు ఏం లేదు దానికి. నువ్వు చెప్పు, నువ్వు ఓకే అన్న అని చెప్పి పెడదాం.
వాడి గురించి కాదన్న, వాళ్ళ మమ్మీ గురించి ఆలోచిస్తున్నా. లేకపోతే వాడి మీద కేసు పెట్టడం నిమిషం పట్టదు.
ఏం ఆలోచిస్తావు మళ్ళీ అమ్మ గురించి కూడా? వాళ్ళ అమ్మ కోసం ఆలోచిస్తున్నా, నీ కోసం ఆలోచిస్తాడు. ఇప్పుడు మీ నీకు మమ్మీ డాడీ ఉన్నారు, నువ్వు మీ మమ్మీ వాళ్ళు కూడా వీడియోలు చూస్తారు కదా. ఇప్పుడు మనం అంటే చదువుకున్నాం కాబట్టి ఇప్పుడు చూస్తే జర అర్థమవుతుంది అవి ఫేక్ ఫోటోలు అని చెప్పేసి. కానీ మన ఇంట్లో వాళ్ళకి అట్లా అర్థం కాదు కదా. మా అమ్మ నాన్న కూడా అడిగారు, ఏంద్రా వీడియో ఏంద్రా ఫోటోలు ఏంద్రా అంటే అవి ఫేక్ మమ్మీ అని చెప్పిన. అయ్యింద్రా చూస్తే రియల్గా ఉన్నాయి అంటుంది మమ్మీ కూడా. నువ్వు ఏడవకు, వాని వల్ల మీద ఇక్కడ నువ్వు ఓకే అని చెప్పు, కేసు పెడదాం, కెమెరా ముందు పెడదాం, పర్లేదు.
పెడదామన్నా పెడదాం,
చెప్పలేదు వాళ్ళ అమ్మతో మాట్లాడమంటావు ఒకసారి.
వద్దన్న. వాళ్ళ మమ్మీ ఇట్లా వాళ్ళ కొడుకు ఇట్లా చేసిండంటే తట్టుకోదన్న పాపం.
మరి చూడట్లేదు అలా అమ్మమ్మ వీడియోలు కూడా
వాళ్ళ మమ్మీకి ఎవరు ఉన్నారన్న పాపం. ఆడికి ఆ తెలివి కూడా లేదు, వాడికి డాడీ లేదు, వాళ్ళ మమ్మీ ఒక్కతే ఉంటుంది.
వానికి లేదు.
ఇట్లా చేస్తే మా మమ్మీకి ఏమన్నా అవుతుందేమో అని కొంచెం కూడా తెలివి లేకుండా ఇట్లా ఇట్లా చేస్తాడు అన్నాడు అన్న.
ఇప్పుడు వానికి వాని గురించి ఆలోచిద్దామా, నీ గురించి ఆలోచిద్దామా?
అసలు
ఇప్పుడు ఆమె గురించి ఆలోచిద్దాం. ఓకే, నువ్వు అన్నట్టు వాళ్ళ మమ్మీ నిజంగానే ఓకే సింగిల్ పేరెంట్, వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంటుంది, వాడే ఇద్దరు అమ్మని ఇద్దరు పిల్లలు చూసుకుంటుంది, ఓకే బాగానే ఉంది, ఓకే వదిలేద్దాం అనుకుందాం. కానీ ఇప్పుడు నీ లైఫ్ ఈ రోడ్డు మీద పెట్టిండు ఇట్లా పిచ్చి పిచ్చి ఇవన్నీ చేసుకుంటా, మరి ఏం చేద్దాం నువ్వు చెప్పు. నువ్వు ఏదంటే అది కేసు అంటే కేసు పెడదాం, మనం పట్టుకుందాం పట్టుకుందాం, ఏదంటే అది చేద్దాం చెప్పు, ఏం చేద్దాం అనేది.
నీ ఇష్టం అన్నా, నువ్వు ఏం చేద్దామంటే నీ ఇష్టం అన్నా, ఏం చేద్దామంటే అది చేద్దాం.
సరే ఒకసారి ఎస్ఐకి ఫోన్ చేసి మాట్లాడతా, నువ్వు వెళ్ళు ఏడో.
సరే అన్నా, కిందకి పోతా. సో గైస్, ఇది నా లాస్ట్ వీడియో అనుకుంటా. నేను ఇట్లా చేస్తున్నందుకు నేను పిరికిదాన్ని కాదు, ఫేస్ చేసేంత ధైర్యవంతురాల్ని కూడా కాదు. ఫస్ట్ కెమెరా ప్లేస్ చేసుకుందాం. మా మమ్మీ వాళ్ళ ఫోటో కూడా ఇక్కడ ఉంది. మా మమ్మీ వాళ్ళ మస్తు మిస్ అవుతున్నా నేను.
ఈ బాధను ఓదార్చ నువ్వుంటే బాగుండురా.
సారీ మమ్మీ, సారీ డాడీ, నేను ఇట్లా చేస్తున్నందుకు సారీ.
చిత్రంగా చూస్తుంటే నీ కన్న తల్లి పొంగి.
నాకు నిజంగా నాతో నవ్వట్లేదు గైస్. నేనేమైనా తప్పు చేసాను, నాకు క్షమించండి.
ఏయ్ జున్ను, ఏం చేస్తున్నావు జున్ను? ఏంది జున్ను ఇది?
నేను చచ్చిపోతాను,
మెంటల్
నేను బతకను.
సెన్స్ ఉందా కొంచెమా నీకు? ఏయ్
నేను చచ్చిపోతాను.
ఏంద్రా ఈ పచ్చి పనులు? వీడియో కట్ట పెట్టినావు. ఏ ఏం చేస్తున్నావు? దిమాగ్ ఖరాబ్ అయిందా?
నేను చచ్చిపోతాను, కాదన్నా.
నా మాట నా మాట నా మాట నా మాట ఒకసారి నా మాట ఒకసారి నా మాట ఒకసారి నా మాట నా మాట నా మాట నా మాట.
నేను మా ఇంట్లో వాళ్ళని ఫేస్ చేయలేను.
ఇప్పుడు నువ్వు చచ్చిపోతే అది రియల్ అనుకుంటారు, అర్థమైందా? Sonu అంతా చేసింది రియల్ ఏమనుకుంటారు పబ్లిక్ కూడా. పబ్లిక్ అనుకుంటారు, ఇంట్లో కూడా అదే అనుకుంటారు. ఓన్కి లాభం, వాడే హ్యాపీ ఫీల్ అవుతాడు ఇంకా.
నేను వాళ్ళని ఫేస్ చేయలేను.
అది నువ్వు కాదని ప్రూవ్ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఇంకా ఫేక్ అర్థమవుతుంది కదా.
జున్ను అది ఫేక్ అని అర్థమవుతుంది కదా జున్ను, ఇంకెందుకు జున్ను ఏడుస్తున్నావు చెప్పు?
మా ఇంట్లో వాళ్ళు నమ్మరన్నా.
ఈ సూసైడ్ చేసుకోవడం పిచ్చి లేచిందా జున్ను నీకేమన్నా?
నాకు బతకాలని లేదు, చచ్చిపోతాను.
నా మాట నా మాట నా మాట నా మాట నా మాట నా మాట స్కూల్ ఇప్పుడు నిజంగా చచ్చిపోయినావు అనుకో, అందరూ ఏమనుకుంటారు? ఏమనుకుంటారు రేపు? ఏడో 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 ఏమనుకుంటారు రేపు? ఏడో వాటర్ తీసుకో ఏమనుకుంటారు?
తప్పేమో అనుకుంటారు నువ్వు చేస్తున్నావు.
తప్పు నువ్వే, నీ తప్పు అనుకుంటారు కదా, అనుకుంటారు కదా, తప్పు నీదే అనుకుంటారు కదా. కొన్ని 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 ఇప్పుడు ఏమనుకుంటారు పబ్లిక్ అందరు? తప్పు నువ్వే అనుకోరా చెప్పు.
నేను తప్పు చేయలేదు అన్న, నిజంగా నేను తప్పు చేయలేదు.
కానీ నువ్వు చచ్చిపోతే పబ్లిక్ ఏమనుకుంటారు? పబ్లిక్ ఏమనుకుంటారు? మీ అమ్మ ఏమనుకుంటారు? తప్పు జున్ను వేసిందేమో అందుకే సూసైడ్ చేసుకుంది అనుకుంటారు.
నేను మా ఇంట్లో వాళ్ళని ఫేస్ చేయలేను అన్న, నిజంగా నేను.
అవును బంగారం, నా మాట నేను ఏమన్నా తెలుసా? ఇప్పుడు పబ్లిక్ ఫస్ట్ మాట, నువ్వు ఎందుకు సూసైడ్ చేసుకుని అనుకుంటున్నావు? ఒకటి వాడు రాంగ్ పోర్ట్రేట్ తీసిండు, ఆ ఫోటో ఇట్లా పెట్టిండు మాఫీ చేసి ఫోటో, అవునా? అంతే కదా. సో దాన్ని ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకున్నాం అనుకుంటున్నావు. కానీ ఇప్పుడు నువ్వు సూసైడ్ చేసుకున్నావు అనుకో, ఒకవేళ పబ్లిక్ ఏమనుకుంటారు? ఇది నిజమేనేమో, జున్నుకి నిజంగా తప్పు చేసి దొరికిపోయిందేమో, అందుకే సూసైడ్ చేసుకుంది, సూర్య మంచోడే కరెక్టే అంటారు, అవునా? ఇదే అనుకుంటారు. ఎందుకంటే పైనుంచి నువ్వు రావు, ఏమైతుందో తెలియదు. బతుకున్నాడు ఏది మాట్లాడితే అదే నిజం, పబ్లిక్ ఏం మాట్లాడితే అదే నిజం.
ఈ రోజుల్లో ఎన్ని ఏఐ రిలీజ్ అవుతున్నాయి నీకు తెలుసు కదా.
పైన తీసుకొచ్చి ప్రూవ్ చేయలేదు కదా ఏం చేసినామని చెప్పేసి. మీకు కెమెరా పెట్టినావు ఇంకా మంచిగా తీసి, అందరూ ఏమనుకోవాలి, ఇప్పుడు తప్పు చేసింది, తప్పు మాట్లాడుకుంది, ఇప్పుడు అప్లోడ్ చేసింది అని అనుకుంటారు.
నువ్వు సోషల్ మీడియా చూస్తున్నావు అన్న, రోజుకి 100 వస్తాయి ఇట్లాంటి ఏఐ పిక్చర్స్.
మొన్నైతే సేమ్ ఒకడు మొన్న సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
అవి తెలుసు కదా నీకు, నువ్వు చిన్నపిల్ల కాదు కదా, ఏఐ గురించి తెలిసిందే.
ఏ ఇప్పుడు సింగిల్ లేకుండా నైని నేను ఫోన్ చేసి.